పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగులయ్యకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అండగా ఉంటానని భరోసా ఇచ్చారు మొగులయ్య కేటీఆర్ నివాసంలో ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు మొగులయ్య ఆరోగ్యంపై ఆరా తీసిన కేటీఆర్ కంటి చికిత్స చేయిస్తానని హామీ ఇచ్చారు అలాగే తన ఇంటి స్థలం విషయంపై కలెక్టర్తో మాట్లాడారు ప్రభుత్వం ఇచ్చిన ఆరు వందలు గజాల స్థలంలో ఇబ్బందులు తొలగించాలని కలెక్టర్ను కోరారు ఆయనకి నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి హేవి రమణాచారి గారు నన్ను తోలికపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నె రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొనేటి తిరుపతయ్య కొనేటి తిరుపతయ్య లింగాల మా సర్పంచి మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ఎస్ మన భగవాన్ తోలుకొచ్చి మొగలేకులు మొగులేకులు ఉద్ద కళాకారుల చేత కాకుండా అవుతుంది ముసలికి చేత కాడని పదివేలు పించిని చేసింది సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండను కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకి పండకాడ పిలుసుకొని స్టేజీ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్న ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా హోట్లాస్ ఇచ్చిండాయా మా ఆరు వందల గజాల సోట్ నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాంత్ పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు ఆది సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతే లేదు సుగర్ బీబీ వచ్చింది నా కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లల అంత అంతకాడి పిల్లలు పెళ్లికి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా నమ్మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయకు పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించిండు ఇప్పుడు మంచిగా ఉన్న కొంతం నా మనిషి పరిస్థితి బాగా లేకుండా అయింది నాకు ఆ కేసు కేసుకు మా కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా లేని మధ్య సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముక్త నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు సార్ నాకు చేపియాలి సార్ నేను తెలియ కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా దాని దానికి నాకు తెలియదు జీవో కాపీయాలని అంటే ఇచ్చింది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్ల ఆశారు సార్ నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరేం చేసినా మీరే మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకుని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కథ మొక్తా సంతోష పెడతా నేను మూలేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడికి పోయినా గుర్తింపు వచ్చింది దేశాన్ని గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచి మంచిగా ఉంటాడు ఒకటి తీయాలని నా కళ్ళు చూపి మబ్బులు అగొస్తూ అర్ధాలు తీస్తే కళ్ళు పడతలేదు నాకు డెబ్బై ఇళ్ళు తాడిపోయిన సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుర్నా ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పిండి చేసిన మంచి నాకు గొప్ప పేరయ్యా తిననీకి మంచి తినని అయిపోయింది నా పిల్లలకు నాకు ఎన్నో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికిన గట్లాల్లో అడీల లింగాలు అడీల నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా తరని గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్నాను గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉన్నాడా మాయ ఉండాలని ఒక దేవుడి దాకా నిలబడ్డాడయ్యా తెలంగాణకు ఇచ్చిన మానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడు ఆయన ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ